మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్. మీ భాషలో సక్సెస్ అంటే ఏంటి? నన్ను అడిగితే మాత్రం సక్సెస్ అంటే ఒక మెచ్యూర్ మైండ్ సెట్ అంటాను. పరిణితి చెందిన ఆలోచన విధానం. ఎందుకంటారా? మైండ్ సెట్ ఒక మనిషిలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. ఈ మార్పే అంచెలంచెలుగా చేంజ్ అయ్యి సక్సెస్కి దారి చూపిస్తుంది. ఇది తెలివితేటలకు సంబంధించింది ఎంత మాత్రము కాదు. మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మనం చూసే కోణానికి సంబంధించింది. ఒక చిన్న కథ చెప్పుకుందామా? క్రికెట్ టోర్నమెంట్ కోసం కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అవుతున్నారు. తనను పికప్ చేసుకోమని ఆర్యాకి తన ఫ్రెండ్ నాని నుండి కాల్ వచ్చింది. పికప్ పాయింట్లో వెయిట్ చేస్తున్న నాని సడన్ గా ఆర్య బుగాటి కార్ల నుండి దిగటం చూసి షాక్ అయ్యాడు. అరే, ఎక్కడిదిరా బుగాటి అని అడిగాడు. నేను టాప్ ర్యాంక్ కొట్టానని మా అన్నయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చాడ్రా అన్నాడు ఆర్య. అబ్బా, నాకు కూడా బుగాటి ఉంటే ఎంత బాగుండ్రా అన్నాడు నాని. మా అన్నయ్య లాంటి అన్నయ్య ఉండాలని కోరుకోరా అన్నాడు ఆర్య. ఈ కాన్వర్సేషన్ వింటూ వస్తున్న మరో ఫ్రెండ్ జై వచ్చి, నేనే ఆ అన్నయ్య అయితే ఎలా ఉంటుంది అన్నాడు. ఆ మాటకి ఆర్య, నాని ఒక్క క్షణం ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయారు. ఇది ఈ ఆలోచన విధానమే జైని ఖచ్చితంగా లైఫ్లో విన్నర్గా నిలబెడుతుంది. దీని పేరే positive mindset. Hi friends, అందరు బాగున్నారా? A positive mind fuels the fire of a winning spirit. మీలో స్కిల్స్, కాన్ఫిడెన్స్, తెలివితేటలు ఇలా ఎన్ని ఉన్నా PositiveThinking లేకపోతే మాత్రం విన్నర్ అవడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. మహేష్ బాబు ఒక మూవీలో చెప్పినట్లు సక్సెస్ అనేది ఒక డెస్టినీ కాదు, it's a journey. ఆ జర్నీలో ముందుకు సాగిపోవాలంటే మన దగ్గర ఉండవలసిన బ్రహ్మాస్త్రమే PositiveThinking. ఈ అస్త్రంతో లైఫ్లో ఎదురయ్యే ప్రతి ఫెయిల్యూర్ని, కష్టాన్ని, బాధని, అవమానాన్ని ఎదిరిస్తూ ముందుకు సాగిపోతే ఖచ్చితంగా మీరే విన్నర్స్, రేపటి జనరేషన్స్కి టార్చ్ బేరర్స్. అందరికీ నమస్తే, నేను అనుష. Welcome to Mee Sreyobhilashi Spark. ఒక ఊరిలో రాము అనే రైతున్నాడు. తన పొలంలో పంట పండించుకుంటూ హాయిగా జీవిస్తున్నాడు. ఒకరోజు వాళ్ళ ఇంటికి ఒక స్వామీజీ వచ్చారు. వజ్రాలు ఎంత విలువైనవో చెప్తూ, నువ్వు గనుక వజ్రాలు సంపాదిస్తే ఈ ఊర్లో నువ్వే చాలా గొప్పవాడి అవుతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అది విన్న రాముకి రాత్రంతా నిద్రపట్టలేదు. ఎలాగైనా సరే వజ్రాలు సంపాదించాలని ఉదయాన్నే లేచి తనకున్న పొలాన్నంతా అమ్మేసి వజ్రాలను వెతకటానికి బయలుదేరాడు. దేశాలన్నీ తిరిగాడు, కానీ ఒక్క వజ్రం కూడా అతనికి దొరకలేదు. నిరాశతో ఇంటికి తిరిగి రావడానికి ముఖం చెల్లక దేశదిమ్మరిగా మిగిలిపోయాడు. ఈలోగా అతని పొలాన్ని కొన్న వ్యక్తి ఒకరోజు సూర్యోదయం సమయంలో పొలంలోకి వెళ్ళాడు. ఆ పొలంలో నుంచి వెళ్తున్న కాలువ పైన సన్ రైజ్ పడి అందులో ఉన్న కొన్ని రాళ్లు మిలమిలా మెరుస్తూ కనిపించాయి. అది గమనించిన అతను ఆ రాళ్లను తెచ్చి టెస్ట్కి పంపిస్తే అవి వజ్రాలని తేలాయి. అంటే రాము అమ్మిన పొలంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎకరాల కొద్దీ వజ్రాలే.
ఈ కథను ఇంకోలా విందామా? దేశాలన్నీ తిరిగిన రాముకి ఒక్క వజ్రం కూడా దొరకలేదు. కానీ నిరాశ చెందకుండా పొలం పండిస్తూ మళ్ళీ తన లైఫ్ తిరిగి స్టార్ట్ చేద్దామని ఇంటికి తిరిగి వచ్చాడు. తను పడ్డ కష్టాన్ని విని పొలాన్ని కొన్న రైతు కొన్ని వజ్రాలను రాముకిచ్చాడు. దాంతో రాము జీవితం మారిపోయింది. ఇప్పుడు మనం విన్న 2 వర్షన్ ఆఫ్ స్టోరీస్లో రాము యొక్క మైండ్ సెట్టే తన లైఫ్ ఎలా ఉండబోతుందో డిసైడ్ చేస్తుంది. పాజిటివ్గా ఆలోచిస్తే ఎన్ని జరిగినా, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే లైఫ్లో ముందుకు సాగిపోవటానికి పాసిబుల్ వేస్ అన్నిటినీ జల్లెడ వేసి మరీ చూపిస్తుంది. ఒకవేళ నెగిటివ్గా ఆలోచిస్తే కళ్ళ ముందే ఉన్న అవకాశాలను కూడా చూడలేని గుడ్డితనం కలుగచేస్తుంది. సొసైటీలో ఉన్న ఫేమస్ పర్సన్స్ అందరూ రైట్ టైంలో రైట్ ఆపర్చునిటీస్ని అందిపుచ్చుకున్నవారే. శివ్ ఖేరా ఈ పేరు ఎప్పుడన్నా విన్నారా? Winners don't do different things, they do things differently అంటారు ఆయన. ఆయన రాసిన you can win అనే బుక్లో ఒక్కో మాట ఒక్కో బుల్లెట్లా దూసుకుపోతుంది. పాజిటివ్ యాటిట్యూడ్ అంటే ఒక ప్రాబ్లమ్ని ఇగ్నోర్ చేయటం కాదు, ఆ ప్రాబ్లమ్ని అర్థం చేసుకోవటం, దాన్ని ఎదిరించి పాజిటివ్ యాటిట్యూడ్తో దీన్ని నేను సాధించగలను అని ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడం. శివ్ ఖేరా చెప్పిన ఇలాంటి ప్రాక్టికల్ థాట్స్ని తెలుసుకునే ముందు Mee Sreyobhilashi Spark ఛానల్లో మేము పెట్టే కంటెంట్ మీ సెల్ఫ్ గ్రోత్కి బూస్టింగ్గా ఉందా? అయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఏజ్ వారైనా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఇంకా నేర్చుకోవలసిన మంచి వీడియోస్ని ఎవ్రీ వీక్ మీ ముందుకు తీసుకొస్తాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా? Thank you so much. Now let's jump into the topic. Think positive, look positive. అందరిలోనూ అన్నింటిలోనూ మంచిని వెతకడానికి ట్రై చేయడం, అవసరమైనవి మాత్రమే తీసుకొని అనవసరమైన వాటిని వదిలేయడం. ఇది ఇన్ఫర్మేషన్ అయినా ఎమోషన్ అయినా జస్ట్ ఇగ్నోర్ it. చెప్పడం ఈజీనే కానీ ఫాలో చేయడం కొంచెం కష్టమే, బట్ ఇంపాసిబుల్ అయితే కాదు. ప్రాక్టికల్గా పాజిటివిటీని ఎలా అలవాటు చేసుకోవచ్చో మనందరి లైఫ్లో కామన్గా జరిగే కొన్ని విషయాలు చూద్దామా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు చేస్తున్న కరెంట్ జాబ్లో మీరు సాటిస్ఫైడ్గా లేరు. దీనికన్నా బెటర్ జాబ్కి చేంజ్ అవ్వడం దాని సొల్యూషన్ అని మీకు కూడా తెలుసు. అయితే ఈ ప్రాసెస్లో మనందరం చేసే కామన్ మిస్టేక్ ఏంటో తెలుసా? జాబ్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళే సమయానికి వర్క్ లోడ్ ఎక్కువ ఉందనే ఫ్రస్ట్రేషన్ కావచ్చు, మేనేజర్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడనే కోపం కావచ్చు, చేస్తున్న పనికి తగ్గ అప్లోజ్ రావడం లేదనే అసహనం కావచ్చు. ఇవన్నీ ఒక నెగిటివ్ ఎనర్జీగా మారి మన ఆలోచనల్ని కూడా డామినేట్ చేస్తాయి. ఎంతలా అంటే నేను మంచి జాబ్కి చేంజ్ అవ్వాలి అనే మన గోల్ నుండి కూడా డైవర్ట్ చేస్తాయి. దాని రిజల్ట్ మన సిచ్యువేషన్ నుండి మనమే ఎస్కేప్ అయ్యేలా చేస్తాయి. మేబీ మీకు వేరే జాబ్ రావచ్చు, కానీ మీ టాలెంట్కు తగ్గది మీరు డ్రీమ్ చేసిన జాబ్ మోస్ట్లీ రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ మైండ్ అంతా నెగిటివ్ ఎనర్జీతో నిండింది కాబట్టి. ఈ సిచ్యువేషన్కి లుక్ పాజిటివ్ అనే ఫార్ములా అప్లై చేసి ఇలా ఆలోచిస్తే, ఇప్పుడు నేను చేస్తున్న జాబ్లో అంతా బాగానే ఉంటే నాలో ఉన్న నాకు తెలియని టాలెంట్స్ని, స్కిల్స్ని ఐడెంటిఫై చేసే అవకాశం వస్తుందా?
కంఫర్ట్ జోన్ని దాటి ఉన్న స్థానం నుండి పై స్థానానికి దూకే అవకాశాన్ని చూస్తానా? ఇలాంటి పాజిటివిటీని గుర్తించి వాటిపైనే మీ ఫోకస్ ఉంచటం వల్ల వచ్చే ప్రతి ఆపర్చునిటీస్ని అందిపుచ్చుకొని 100% బెస్ట్ రిజల్ట్స్ని చూడొచ్చు. Mission do it now. Everyday మనతో మనం చేసే ఫైటింగే ప్రొకాస్టినేషన్. ఈ రోజు చేయాలి అనుకున్న పనుల్ని రేపటికి పోస్ట్ పోన్ చేయడం, ఆ టైంలో ఫోన్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేయడం, పనుల్ని పోస్ట్ పోన్ చేయడం లేదా సగం సగం పనులు చేయడం. వీటి వల్ల మన ఎనర్జీ మొత్తం డ్రైన్ అవుట్ అయిపోతుంది. దీనివల్ల మన పైన మనకి కాన్ఫిడెన్స్ పోతుంది. మనం సాధించాలి అనుకున్న గోల్స్ నుండి ఈజీగా డీవియేట్ అయిపోతాం. ఇది ఎప్పుడు వినేదేగా అనుకుంటున్నారా? వినడం కాదు, ఒక్కసారి చేసి చూడండి. మీ లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో మీకే అర్థమవుతుంది. ఈ రోజు చేయగల ఏ పనిని రేపటి కోసం వదిలిపెట్టకండి. ఇలా చేస్తే మనలో తెలియని సాటిస్ఫాక్షన్, ఇంకా ఏదో చేయాలి అనే ఎంతూజియాజం పెరుగుతాయి. పోస్ట్ పోన్ చేయండి, పనుల్ని కాదు, లేజినెస్ని, ఎక్స్క్యూజెస్ని, డిలేస్ని. వీటిని పోస్ట్ పోన్ చేయకపోతే మీ సక్సెస్ పోస్ట్ పోన్ కావచ్చు. So postpone the procrastination and start your transformation. Start చేయండి ఈరోజే, ఫినిష్ చేయండి ఇప్పుడే. A heart full of thanks. స్కూల్కి వెళ్ళను అని ఏడ్చే పిల్లోడికి ఒక చాక్లెట్ ఇస్తే, ట్యాబ్లెట్స్ వేసుకోను అని మారం చేసే మామకి ఒక ఐస్ క్రీమ్ కొనిపెడితే, బస్సులో నిలబడి ట్రావెల్ చేస్తున్న స్టూడెంట్కి పిలిచి సీట్ ఇస్తే, వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందాన్ని గమనించారు ఎప్పుడన్నా? చిన్న చిన్న విషయాలు కూడా మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. మీ లైఫ్లో ఉన్న ప్రతి మంచిని బట్టి గ్రాటిట్యూడ్ కలిగి ఉండండి. Be thankful and grateful for all good in your life. ఏదో దొరికితేనే హ్యాపీగా ఉంటాననుకుంటే మనం ఎప్పటికీ హ్యాపీగా ఉండలేం. Stay hungry for knowledge. నిరంతర విద్యార్థిగా ఉండటం. చదువు అంటే నిజమైన అర్థం ఏమిటి? జనరల్గా మనకు చదువు అనగానే గుర్తొచ్చేది స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, సంవత్సరాల తరబడి సిలబస్లు ఫినిష్ చేసి ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవడం, అంతేగా. ఇక్కడ మనం నేర్చుకున్న చదువు మనకి టెక్నాలజీ నేర్పిస్తుంది, కానీ బయట ప్రపంచాన్ని ఎలా ఫేస్ చేయాలో నేర్పించదు. ఒక థియరీని అజంప్షన్స్తో హెన్స్ it is proved అంటుంది, కానీ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో నిన్ను నువ్వు ఎలా ప్రూవ్ చేసుకోవాలో నేర్పించదు. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడటం, పరిస్థితులకి అనుగుణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలగటం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం, తమ కింద స్థాయి వారిని గౌరవించటం, అందరికీ మంచి జరగాలని కోరుకోవడం, ఇదే నిజమైన విద్య. వీరే నిజమైన విద్యావంతులు. ఇంతకీ మీ భాషలో సక్సెస్ అంటే ఏంటి? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, Meesreyobhilashi signing off.